ఇప్పుడు నిన్న జరిగింది స్పీకర్ వీళ్ళెవరు కూడా కాంగ్రెస్ సభ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేరలేదు అని చెప్పి అని చెప్పి కడియం శ్రీహరి ఒక పెద్ద మేధావి, అంటే ఆయన ఒక లెక్చరర్, ఆయన చాలా కాలం లెక్చరర్, తొంభై ఒకటి తొంభై రెండు దాకా ఎంఎస్సి కెమిస్ట్రీ ఉస్మానియా యూనివర్సిటీ, తర్వాత విద్యాశాఖ మంత్రి, చాలా ఇరిగేషన్ శాఖ మంత్రి.
చేరలేదు. చేరలేదు. హ్మ్. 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 అవు. డిప్యూటీ సీఎం. హ్మ్.
ఆయన బిడ్డను కాంగ్రెస్లోకి చేర్చినాడే ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళిపోయాడు. నా బాస్ కేసీఆర్ నేను కాంగ్రెస్ టీఆర్ఎస్లో చేరలేదు అని అంటే రాజకీయాల కోసము ఏమైనా చేయగలుగుతారు.
<laughs>
ఆత్మ నమ్ముకోగలుగుతారు, అమ్మ నమ్ముకోగలుగుతారు, నడిబజార్లో గుడ్డలిప్పగలుగుతారు, సిగ్గు లేదు, మానం లేదు.
హ్మ్. దానికి కూడా తయారు.
ఇటువంటి వాళ్ళు ఇవాళ రాజకీయాలలో. నీతో నేనేమన్నా, నేను రాజకీయాల గురించి తప్ప దేని మీదైనా మాట్లాడతా అన్న.
హ్మ్.
నిన్న స్పీకర్ ఇచ్చిన తీర్పు చూసిన తర్వాత ఇంకా పాలిటిక్స్ గురించి మాట్లాడొద్దు అని అనిపిస్తుంది, అసహ్యం అనిపిస్తుంది, జుగుప్సాకరం అనిపిస్తుంది.
హ్మ్.
ఒక న్యాయ నిర్ణేతగా ఉండాల్సిన స్పీకరు ఇట్లాంటి తీర్పులు ఇచ్చేది.
తీర్పు. అది తీర్పు.
వీళ్ళందరినీ మనము మీడియాలో ఎన్నిసార్లు చూసినాం కాంగ్రెస్ కండువాలు కప్పుకోగా.
క
ఇప్పుడు వాళ్ళ నియోజకవర్గాల్లో పోతే వాళ్ళు ఏ హోర్డింగ్లలో వాళ్ళ ఫోటోలు ఉంటాయి?
ఆ!
కాంగ్రెస్ హోర్డింగ్లలో ఉంటాయి, రేవంత్ రెడ్డి పక్క ఉంటాయి, కేసీఆర్ పక్క ఉంటాయి.
వాళ్ళే చెప్పిర్రు కదా! మేము చేరినామని చెప్పిర్రు కదా!
ఆడ పెద్ద బహిరంగ సభ కేటీఆర్ పెడతాడు, ఆడున్న లోకల్ ఎమ్మెల్యే ఎందుకు రాడు మరి?
హ్మ్.
ఒకవేళ కాంగ్రెస్లో పోకపోతే గద్వాల్లో పెట్టిండు కృష్ణమోహన్ రెడ్డి, వేయండి వాళ్ళకు.
హ్మ్. అవును. కృష్ణమోహన్ రెడ్డి పోవాలి కదా మరి.
ఇంత దిగజారిన రాజకీయాలు ఉన్నప్పుడు ఇంకా ఈ మేధావులు, విద్యావంతులు వీళ్ళు మాట్లాడే మాటలు వీళ్ళకేమన్నా అర్థం ఉందా?
హ్మ్. హ్మ్.
ప్రజలేమో ఆగమవుతున్నారు, వీళ్ళేమో మోసం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక రాజకీయాల గురించి ఎందుకు మాట్లాడాలి నాకు చెప్పండి?
కరెక్టే. కానీ ఇక్కడ దారుణం ఏందంటే వాళ్ళకే వాళ్ళే ఒప్పుకున్నారు. మేము పార్టీలు మారినామని ఒప్పుకున్నారు. ఆ! కండువాలు వేసుకున్నారు.
నాకు ఆశీస్సులే ఉన్నాయి. ప్రజలు అభివృద్ధి నాకు ముఖ్యమని మీకు తెలపడానికి తెలుపుతున్నాను.
తెల్లం వెంకట్రావు అందరూ.
మీరు ఎటువంటి అపవచనం చెప్తే నేను కాంగ్రెస్ పార్టీ కొనసాగుతాను.
అంటే ఇది ఇవన్నీ స్పీకర్కు వినబడలేదా, కనబడలేదా?
ఆ! నేను అడిగి నా నా ప్రశ్న దీని మీదనే ఇప్పుడు. వీళ్ళందరేమో మేము చేరినామని ఒప్పుకున్నారు వాళ్ళ వీడియోలు. పక్క పొంటి official Congress handle, Telangana Congress handle అది ట్విట్టర్. దాంట్లో ఇగో చేరినప్పుడల్లా ఫోటోలు వాళ్ళే పెట్టుకోరు. ఇగో వీళ్ళని welcome చేసినాం ఇయ్యాలని. ఇది మొత్తం సాక్ష్యం కాదని, అసలు ఏది కూడా మాకు సాక్ష్యాధారం పెట్టలేదు, ఆధారం లేదు కాబట్టి అది ధృవీకరించిన ఛానళ్ళలో రాలేదట. ధృవీకరణ అంటే నాకు అర్థం కాలేదు. అంటే TV nine, TV five, A B N అట్లాంటి ఛానళ్ళు వచ్చింది అది వి సిక్స్లో. అంటే అవన్నీ ధృవీకరించనియా శాటిలైట్ ఛానల్స్ కావు.
అదే ఇప్పుడు నేనేమంటున్నా, సాక్షాత్తు చట్టసభకు అధిపతిగా ఉండే వ్యక్తి ఇంత ఇటువంటి తీర్పులు ఇచ్చినట్టయితే
ఇంత ఓపెన్గా ఆయన చెప్పి పైన ఈయననే కరెక్ట్గా ఒక రెండు నెలల కింద చెప్పిన మాట మీకు వినిపిస్తా చూడండి. చూసి అలా ఇట్లా కూడా ఉంటారా అసలు స్పీకర్లు, అసలు ఇదేనా పద్ధతి అంటున్నారు. ఇది చూడండి.
ఈ పార్టీ ఫిరాయింపులను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను.
ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పును బట్టి ఏ పార్టీ నుంచి నిలబడితే ఆ పార్టీలో గెలిచిన తర్వాత ఆ పార్టీకి అండదండలుగా ఉండాలి గెలిచిన వ్యక్తి అని భావించే మనిషిని నేను.
కళ్ళల్లో బెరుకు చూడండి.
అందులో స్పీకర్ హోదాలో ఒకటి ప్రజాస్వామ్యాన్ని కాపాడే దిశగా నా ప్రయత్నం ఉంటుంది. నేను ఈ పార్టీ ఫిరాయింపులకు నేను వ్యతిరేకం, నేను చాలా వ్యతిరేకం.
చాలా వ్యతిరేకం అంట సార్ గారు, చాలా వ్యతిరేకం.
అంటే వ్యక్- వ్యక్- వ్యక్తిగతంగా ప్రసాదరావు గారి మీద నాకు గౌరవం ఉంది, ఎందుకంటే చాలా మంచి మంచి వ్యక్తి.
మరి ఏమైంది అలా?
కానీ ముఖ్యమంత్రి ఒత్తిడి,
అంటే ఆయనకి విచక్షణ అధికారం ఏం లేదా?
<laughs> రిజైన్ చేయాలి. ఎప్పుడైతే ఈయనిచ్చే తీర్పును ముఖ్యమంత్రి చెప్పిండు అనుకో ఇట్లా ఇయ్యమని, దానికి అంగీకరిస్తే తీర్పు ఇవ్వాలి, అంగీకరించకపోతే రిజైన్ చేయాలి, నేను ఇయ్యలేనని చెప్పాలి. ఏం బతకలేడా?
అంటే స్పీకర్ పదవి ఇంతేనా? అంటే ముఖ్యమంత్రి చేతులు ఉంటుందా?
అంటే ఏదైనా కూడా ఏమైందంటే రాష్ట్రపతులను కూడా ప్రధానమంత్రులు ఆట ఆడిస్తున్నారు. మా అబ్దుల్ కలాము తనకిష్టం లేకున్నా కూడా కొన్నిసార్లు సో అక్కడున్న సోనియా గాంధీ ఒత్తిడి కావచ్చు, మన్మోహన్ సింగ్ ఒత్తిడి కావచ్చు, ఆయన ఏం చేయలేని పరిస్థితిలో.
కానీ ప్రజలు ఏమనుకుంటారన్న భయం కానీ, లేకపోతే టెన్షన్ కానీ.
అంటే ఏమైందంటే కొన్నిసార్లు ఎట్లయిపోద్దంటే ఇంకా వాళ్ళకి ఏం చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. అదే రోజు రాజీనామా చేయాలి అట్లున్నప్పుడు. అబ్దుల్ కలామే చేయలేకపోయాడు కదా. అబ్దుల్ కలాం బీహార్ ప్రభుత్వాన్ని ఎలక్ట్ ఎలక్ట్ అయిన వాళ్ళను ప్రమాణ స్వీకారం చేయకముందు బర్తరఫ్ చేశాడు. చేయకూడదు అని రెండుసార్లు ఫైల్ వెనక పంపిండు.
ఇదే విషయం మీద
ఇంకా ఆయన గత్యంతరం లేని పరిస్థితుల్లో ఒప్పుకోవాల్సి వచ్చింది.
ఈ విషయం పైన పొద్దున నేను లైవ్లో కోరుట్ల ఎమ్మెల్యే ఆయన కల్వకుంట్ల సంజయ్ని తీసుకున్నా లైన్లో. సో పిటిషన్ ఎట్లాగో అది కొట్టేసిరు కాబట్టి మరి ఏం చెప్తారు మీరంటే, మాకు కూడా అర్థమైతలేదు పార్టీ మారడము అంటే అసలు ఎట్లా మారాలి, ఆ రూపకం ఏందో మరి ఎవరైనా చెప్తే బాగుండు, మాకు కూడా తెలుస్తలేదు అంటుడు. ఒక ఎమ్మెల్యేనే చెప్తున్నాడు. అంటే కండువా కప్పుకున్నా పార్టీ మారినట్టు కాదట, వీడియోలలో వాళ్ళు చెప్పినా పార్టీ మారినట్టు కాదట, మరి ఓపెన్గా స్టేట్మెంట్లు ఇచ్చి అలా పార్టీ నాయకులతో కలిసి పనిచేస్తుంటే కూడా మారినట్టు కాదట. అసలు మారడం అంటే ఏంటి అసలు? మీరేమన్నా చెప్పురు దానికి, ఏమన్నా ఇస్తారా దానికి లైన్?
అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే అధికారికంగా సభ్యత్వం తీసుకోవడము రికార్డు పరంగా, లేకుంటే వాళ్ళంతట వాళ్ళు డైరెక్ట్గా మేము కాంగ్రెస్లో చేరినామని చెప్పి మీడియా సమావేశం పెట్టి చెప్పడము, ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవి ఆధారాలుగా తీసుకోవాలనేది స్పీకర్ గారి ఉద్దేశం.
రాహుల్ గాంధీ దగ్గర పోయి రేవంత్ రెడ్డి కూడా అంతే జాయిన్ అయ్యిండు, కడవ కప్పుకొని వచ్చిండు. సో అది మరి అప్పుడు ఏమంటారు మరి దాన్ని, అది జాయినింగ్ కాదా?
ఏదున్నా కూడా పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం తెచ్చింది రాజీవ్ గాంధీ. దాన్ని అమలు చేస్తామని చెప్పి మొన్నటి ఎన్నికల్లో కూడా ప్రజలకు హామీ ఇచ్చి రాహుల్ గాంధీ అండ్ ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ గారు కూడా వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఆమె బ్లెస్సింగ్స్ ఉన్నాయి.
రాహుల్ గాంధీ
మరి వాళ్ళే తండ్రి చేసిన చట్టాన్నే కొడుకు బిడ్డ గౌరవించలేదు, వాళ్ళ ముఖ్యమంత్రులు గౌరవించట్లేదు. ఇంకా ఏముంటుంది రాజకీయాలలో విలువలు ఏముంటాయి?
వాళ్ళకి ఏం అవసరం సార్ ఇప్పుడు? ఈ పది మంది లేకపోతే ఏమన్నా అవుతుందా? ప్రభుత్వం కూలిపోతుందా? ఆహా, ఇప్పుడు ఈ ఐదుగురిని డిస్క్వాలిఫై చేస్తే వచ్చే నష్టం ఏంటి?
వా నష్టం ఏం లేదు వాళ్ళకి. ఏంటంటే మంచి పాయింట్ అడిగినావు, ఎందుకు ఈ తీర్పు వచ్చింది అనేది చాలా ఇంపార్టెంట్.
లాగులు తడుస్తానే ఎన్నికల పోతే ఓడిపోతామని. జూబ్లీహిల్స్ గెలవంగానే
ఆ!
ఇది నిజమైన గెలుపు కాదనేది అందరికంటే ముందు రేవంత్ రెడ్డి తెలుసు. నూట యాభై నూట ఎనభై కోట్లు పెట్టంది నేను గెలవలేదు, మరి వీళ్ళందరూ పెట్టుకుంటారా?
హ్మ్.
మళ్ళీ ఎవరి మీద పడుతుంది?
హ్మ్. హ్మ్.
మళ్ళా రేవంత్ రెడ్డి మీదే పడుతుంది. డబ్బులు అరేంజ్ చేసేది.
పడతది. హ్మ్.
సరే శ్రీశైలం నా మిత్రుడే, శ్రీశైలం యాదవ్ కావచ్చు, నవీన్ కావచ్చు, వాళ్ళ ఆస్తిపరులు, వాళ్ళకు భూములు ఉన్నాయి, వాళ్ళతో పెట్టించిండు.
<chuckles> హ్మ్.
ఎంత పెట్టించిండు అనేది వాళ్ళకే తెలుసు. బట్ నా అంచనా ఏంటంటే నూట యాభై నూట ఎనభై కోట్ల దాకా అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఇప్పుడు కడియం శ్రీహరి పెట్టుకుంటాడా?
హ్మ్.
పోనీ ప్రకాష్ గౌడ్ పెట్టుకుంటాడా?
హ్మ్.
గాంధీ పెట్టుకుంటాడా? ఉండొచ్చు వాళ్ళ దగ్గర డబ్బులు, కానీ పెట్టుకోరు వాళ్ళు, పెట్టుకోరు.
పెట్టరు. అంటే పార్టీ మొయ్యాలిప్పుడు.
పార్టీ మోయాలి.
హ్మ్.
మీరు మా పార్టీలో ఆ పార్టీలోకి వెళ్ళి మేము వచ్చినాం, మీరు మీరు మోయాలి.
వచ్చినాం మీరు మొయ్యుర్రి. హ్మ్.
వాళ్ళు అప్పుడు హామీ తీసుకొని ఉంటారు, మళ్ళీ ఎలక్షన్ అయితే మేము టికెట్ ఇచ్చి మీకు ఖర్చు ఖర్చులు ఇస్తామని.
హ్మ్. ఏదొచ్చినా మీరు మమ్మల్ని చూసుకోవాలి. ఆ!
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఐదుగురు ఉన్నారంటే రెండు వందల రెండు వందల కోట్లు వెయ్యి కోట్లు పెట్టాలి. ఇప్పుడు తొమ్మిది మంది, దానం నాగేందర్ అయితే ఎవరు కాపాడలేరు.
ఎట్లాగో కాపాడలేడు అది ఎవరు.
తొమ్మిది మంది తొమ్మిది మంది అంటే కనీసం పద్దెనిమిది వందల ఒక్కొక్కరికి రెండు రెండు వందల కోట్లు అన్నా కూడా రెండు వేల కోట్ల దాకా ఖర్చు అవుతుంది.
ఆ! రెండు వందల కోట్లు, పద్దెనిమిది వందల కోట్లు. హ్మ్.
ఈ రెండు వేల కోట్లు పెట్టగలుగుతాడా రేవంత్ రెడ్డి? పెట్టలేడు.
హ్మ్.
అవి పెట్టడానికి గెలవరు హండ్రెడ్ పర్సెంట్. తర్వాత అర్బన్ అర్బన్లో ఉన్నట్టు రూరల్లో లేదు.
ఓడిపోతే మళ్ళా సీటు కింద అదిగా చూస్తున్నాం కదా!
ఇప్పుడు సర్పంచులు సగం మంది సర్పంచులు బీఆర్ఎస్లు గెలిచిండ్రు.
హ్మ్. హ్మ్.
మరి రూరల్ ఏం చేయ ఇప్పుడు లోకల్ బాడీస్ వన్ సైడ్ ఉంటే ఇప్పుడు ఈ తీర్పు ఎందుకు లేట్ అయింది?
హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టుతో స్పీకర్ చివాట్లు ఎందుకు తిన్నాడు?
హ్మ్.
డిలే చేసుకుంటే ఎందుకు వచ్చిండు అంటే గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల మూడు ఏందో తెలుసుకున్నాడు.
నిన్నటిదాకా ఆగి కరెక్ట్‌గా. ఫైనల్ రిజల్ట్ చూసినాక మూడో విడత చూసినాక హ్మ్.
ఇక ఫై ఫైనల్ రిజల్ట్స్ ఏ వన్ సైడ్ లేదు. లోకల్ బాడీస్లో ఎంత దరిద్ర పార్టీ అయినా అధికారంలో ఉంటే లోకల్ బాడీస్ వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. Sixty six sixty seven percent వచ్చింది టూ థౌసండ్ నైన్టీన్‌లో బీఆర్ఎస్‌కప్పుడు.
అదే ఏదైనా కూడా అధికారం లోకల్ బాడీస్ ఎవరైనా కూడా అను అడ్వాంటేజ్ ఉంటుంది.
హ్మ్. అడ్వాంటేజ్ ఉంటది.
అటువంటి పరిస్థితుల్లో కూడా రెండు సంవత్సరాల నుంచి ఆయన అధికారంలో ఉండి కూడా ఇవాళ సగం సీట్లు కూడా గెలవలేని పరిస్థితి ఏర్పడ్డది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దాని అర్థం ఏంది? వీళ్ళు నిలబెడితే ఓడిపోతారు, లాగులు తడుస్తున్నాయి.
హ్మ్. ఓడిపోతే ఈయన సీటు కిందకి ఎస్ఆర్ వస్తది.
అవును, ఓడిపోతే ఆయన సీట్ కిందకే సరి వస్తుంది.
అంతేగా ఇగ అదే భయం.
అవును, అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని అది కారణం ఈ ఈ తీర్పు ఇట్లా రావడానికి.
అందుకోసానికి కానీ ఆయా నియోజకవర్గాలలో ప్రజలు కొంచెమన్నా అంటే అసలు మీకు సిగ్గుందా అని అడగరంటారా రేపు పొద్దున?
ఇప్పుడు పోతారా వీళ్ళకి సిగ్గు ఎక్కడిది? ముఖం ముఖం చూపెడతారా ప్రజల దగ్గర పోయి?
ఆ! ఆ!
ప్రజల దగ్గర పోయి.
అహా! బీఫామ్ ఇచ్చిన పార్టీకి లాయల్ కాదు వీళ్ళు.
అందుకే వీళ్ళు ఏం చేసిందంటే ప్రజలను కూడా కరప్షన్ కరప్ట్ చేసిండ్రు.
చేరిన పార్టీ వాళ్ళకు లాయల్ కాదు.
ఆహా, ప్రజలను కూడా కరప్ట్ చేసిండ్రు.
ఇంకెవరికి లాయల్ వీళ్ళు? హ్మ్. హ్మ్.
అట్లా ప్రశ్నించకుండా మీరు వట్టిగేసిండ్లా మీరా
హ్మ్. మరి కలకత్తా హైకోర్టు అంత మంచిగా చెప్పింది. ముకుల్ రాయ్‌ని తీసి పక్కకు పెట్టింది. మరి మన దగ్గర ఎందుకు అట్లా జరగదంట?
అవుతుంది కదా. ఇప్పుడు కూడా దీని మీద వీళ్ళు అప్పీల్ వీళ్ళు అప్పీల్ పోతారు కదా, వీళ్ళు అప్పీల్ పోయినప్పుడు ఆధారాలు చూపెడతారు కదా.
సుప్రీం కోర్ట్‌కెళ్తారు కదా! హ్మ్. హ్మ్.
కానీ ఈ లోపల పుణ్యకాలం గడిచిపోతుంది.